అంటారు. కాదని వాదిస్తే అతివాది అంటారు. ఏదేమైతే నాకేంటని ఊరుకుంటే స్వార్థపరుడంటారు. ఎలా బ్రతకాలో తెలిసేలోపే చితికిపోతుందేమో ఈ బ్రతుకు. లోకమంతా మెచ్చేలా బ్రతకడమంటే మనం చచ్చినట్లు బ్రతకడమే. ఇది నిజం, ఇదే నిజం. తుమ్మెదపై రాయి విసిరితే తుమ్మెద పారిపోతుంది. తేనె తెట్టపై రాయి విసిరితే మనమే పారిపోవాలి. ఇద్దరు కొట్టుకుంటే ఒక్కడే గెలుస్తాడు. రాజీ పడితే ఇద్దరూ గెలుస్తారు. మెట్టల విలువ వేలల్లో, కాని పెట్టుకునేది కాళ్లకు. కుంకుమ విలువ రూపాయలలో, కాని పెట్టుకునేది నుదిటిపైన. ధర ముఖ్యం కాదు, విలువ ముఖ్యం. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు. చక్కెరలాగా తీయగా మాట్లాడి మోసగించేవాడు నీచుడు. ఉప్పులో పురుగులు పడ్డ దాఖలాలే లేవు, కానీ చక్కెరలో పురుగులు పడని రోజే లేదు. ఏడుస్తూ ఈ లోకంలోకి అడుగు పెడతావు, ఏడిపిస్తూ ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపో.